హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి కొత్త సంవత్సరం ఉగాది వచ్చేస్తుంది కదండి. మనకి ఎంతో ముఖ్యమైన పండుగ అనమాట. మన క్యాలెండర్ కూడా ఆ ఉగాది రోజుతోనే మనకి పంచాంగ శ్రవణం కూడా మొదలవుతుంది. దానికోసమని అందరూ కూడా ఇంటి పనుల్లో అన్నీ సర్దుకుని శుభ్రం క్లీనింగ్లు ఇవన్నీ ఉంటాయి కదా. నేనైతే మీకు ఇలా పూజ గది వరకు చూపిస్తున్నానండి. నేను కూడా అన్నీ రెడీ చేసుకుని ముందుగానే శుభ్రం చేసుకు ఉంచుకున్నాను. కొంతమంది అయితే అమావాస్యకు చేసుకుంటారు కదా, కానీ ఇప్పుడైతే ముందే చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చే అమావాస్య కొత్త అమావాస్య కదా, అంటే ఉగాదికి ముందు వచ్చే అమావాస్య కాబట్టి గ్రామ దేవతలు తీర్థాలు అవి జరుగుతూ ఉంటాయండి. ప్రతి ఊర్లో గ్రామ దేవతను తీస్తూ ఉంటారు కదా. ఆ అమ్మకి మనం నైవేద్యం అవి పెట్టుకోవాలి. అలాగే పసుపు కుంకాలు ఇచ్చుకోవాలండి మన దగ్గరలో ఉన్న గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి. అందుకోసమని ఈసారి అయితే కొంచెం ముందుగానే ఈ దేవుడి పటాలని అవి శుభ్రం చేసుకుని ఉంచుకున్నాను అనమాట. అలాగే దేవుడి దగ్గర సామాన్లు నాకు ప్రమిదులు, దీపం కుందులు అవి డబల్ డబల్ కొన్ని ఎక్కువే ఉంటాయండి. అవి రోజు కడగనన్నమాట. అవి పూర్తయిపోయే వరకు అలాగే ఉంచి అన్నీ అయిపోయిన తర్వాత నేను ఒకసారి తోముకుంటూ ఉంటాను. అవన్నీ కూడా అలాగే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక ఈ అమావాస్యకి అందరూ కూడా దగ్గరలో ఉన్న గ్రామ దేవతకి పసుపు కుంకాలు, పళ్ళు, పువ్వులు, వీలైతే చీరలు, చీర సార ఇవన్నీ పట్టుకెళ్ళి అమ్మ అనుగ్రహం పొందిరండి అందరూ కూడాని. అలాగే ఉగాది పచ్చడి కోసం ప్రిపరేషన్ కూడా అందరూ చేసుకోండి. ఇక ఈ రోజునైతే మా చిన్నబాబు పుట్టినరోజు అనమాట. నేను ఇవన్నీ శుభ్రం చేసి ఉంచాను కదండి. ఇంకా పూలతో ఫోటోలన్నింటినీ కూడా అలంకరించాను. అలాగే తడిగుడ్డతో ముందుగానే తుడిచి గంధం, కుంకుమ బొట్లు పెట్టి అన్నీ సిద్ధంగా ఉంచుకున్నాను అనమాట. తెల్లవారితే మా బాబు బర్త్డే అని, అంటే ఈరోజు అనమాట. ఇంకా వాడితో దేవుడి దగ్గర పూజ చేయించి దీపం వెలిగించానండి. పుట్టినరోజు అప్పుడు దీపాలు వెలిగించాలి కానీ ఆర్పకూడదండి. ఇప్పుడు చాలామంది చెప్తూ ఉన్నారు కదా, ఏదో దే ఎన్ని సంవత్సరాలైతే అన్ని కొవ్వొత్తులు పెట్టి నోటితో ఆర్పుతూ ఉంటారు. అదైతే మంచి పద్ధతి కాదు. మనం పుట్టినరోజున ఒక దీపం వెలిగించడానికి ప్రయత్నించాలి కానీ ఊదకూడదండి. ఒకవేళ క్యాండిల్స్ వెలిగించినా సరే వాటిని అలాగే తీసి మరో చోట పెట్టాలన్నమాట, కేక్ మీద వెలిగించినా సరే. మాకైతే కేక్ కట్ చేయడం అది ఇలాంటివి ఉండవండి. ఎందుకంటే పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా మా అత్తయ్యగారు మామయ్య గారు కూడా కేక్ కటింగ్ అది చేయించేవారు కాదు. వాళ్ళకి ఆనవాయితీ లేదని చెప్పేవారు. చేస్తే ఏదో అవుతుంది అని ఇంకా అలాంటివి చెప్పడం వల్ల మేము పిల్లల పుట్టినరోజున ఎప్పుడూ కూడా కేక్ కటింగ్లు అయితే చేయించమండి. దైవ అనుగ్రహం ఉంటే చాలని అనుకుంటాను. ఇంకా పిల్లలు చిన్నప్పుడైతే ఏడ్చేవారనమాట కేక్ కట్ చేయించమని. కానీ ఇంక వాళ్ళకి అలా అలవాటైపోయింది. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకా అవేమీ అడగరు కూడాని. ముందు ఉదయాన్నే తలస్నానం చేసి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని వస్తారండి. తర్వాత ఇంట్లో జన్మనిచ్చిన తల్లిదండ్రులకి కాళ్ళకి నమస్కారం చేసుకుంటారు. వాళ్ళకి నేను నేర్పించింది ఇదేనండి. మా బాబుతో ఈరోజు దీపాలు వెలిగిస్తున్నాను అనమాట. దేవుడికి రోజు నేనే పూజ చేస్తాను. ఈరోజు మా చిన్న బాబుతో పూజ చేయించానమాట. చూడండి ఎంత చక్కగా అలంకారంతో ఉంది కదా నా చిన్న దేవుడి మందిరం. ఇక ఇవన్నీ పూర్తయిన తర్వాత చిన్న తిరుపతి వెళ్ళామండి. ఈ మధ్య మాకు ఆ స్వామి అనుగ్రహం అస్తమానం కలుగుతూ ఉందన్నమాట. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయింది. అక్కడ నాకు ఒక లక్ష్మణ పలం చెట్టు కనిపించిందండి. అందుకోసం అక్కడ కూడా ఆగి చిన్న వీడియో అయితే తీశాను. ఇక చిన్న తిరుపతిలో ఫోటోలు తీయడానికైతే మొబైల్ బయటే తీసేసుకుంటున్నారు కదా, మళ్ళీ లోపల నుంచి వచ్చి దర్శనం అయిన తర్వాత మొబైల్ తీసుకెళ్ళి ఫోటోలు తీసేంత ఓపిక అయితే లేదండి. ఎందుకంటే ఎండ అంత ఎక్కువగా ఉందన్నమాట. కాలు అసలు కింద పెడితే కాలిపోతున్నాయి, బొబ్బలు వచ్చేసేలాగా అయిపోయిందన్నమాట. ఇక మా బాబుకి నిన్నే క్లాస్లో ఇలాగా గిఫ్ట్ ఇచ్చారండి ఫ్రెండ్స్ అందరూ కలిపి. ముందు రోజు ఇచ్చారన్నమాట. ఎందుకంటే ఆదివారం వచ్చింది కదా పుట్టినరోజు, అందుకని. పోన్లే వాడి కోరిక ఎలాగైనా తీరింది అనుకున్నాను. వాళ్ళందరూ కూడా సస్ సర్ప్రైజ్ చేశారనమాట. మా బాబుది ఒక ఫోటోని చాలా అందంగా డిజైన్ చేయించి ఇచ్చారు. ఫ్రెండ్స్ అండి, ఎలా ఎంతైనా ఫ్రెండ్స్ ఉండాలన్నమాట. కానీ ఈ వయసు నుంచే మంచి ఫ్రెండ్ని ఎన్నుకోవాలి. ఫ్రెండ్స్ అంటే ఎంతమందో ఉంటారు కానీ అందరూ కాదండి. ప్రాణమిత్రుడు అనే వాళ్ళు ఒకరు ఉంటారు. అలాంటి వాళ్ళని మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. ఇక చూస్తున్నారు కదా, ఇదేనండి లక్ష్మణ ఫలం. పన్నెండు రకాల క్యాన్సర్లకి ఈ ఒక్క పండు సమాధానం చెప్తుందన్నమాట. ఉన్న వాళ్ళకైతే అరవై కిమోలకి ఎంత పవర్ ఉంటుందో ఈ ఒక్క లక్ష్మణ ఫలం తింటే అంత పవరు. అంటే అన్ని కిమోలు పెట్టించుకుంటే మనకి ఎలా తగ్గుతుందో ఈ ఒక్క పండు తిన్నా తగ్గుతుందంటండి. ఈ మధ్యన చాలా ఖరీదు పెట్టుకొని ఇళ్ళల్లో కూడా వేసుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇది కాయే కాదండి, ఆకులు కూడా మనకి చాలా మంచి పోషకాలు ఉంటాయన్నమాట.
మనం డైలీ కూడా ఒక రెండు మూడు ఆకుల్ని నీటిలో మరిగించి డికాషన్లా చేసుకుని తాగుతూ ఉంటే మనకి ఆల్రెడీ ఒకవేళ క్యాన్సర్ గడ్డలు అవి మన ఒంట్లో గ్రోత్ అవుతూ ఉంటే అలాంటి వాటిని కూడా శుభ్రంగా తీసేస్తుంది అన్నమాట. అలాంటి చెట్టు అందరూ కూడా వేసుకోవాలండి, కొంచెం ఖరీదైనా సరేని. ఎందుకంటే ఇవి క్యాన్సర్ అనే దానికి మందులు లేదండి, చాలా ప్రమాదకరమైన జబ్బు అన్నమాట. ఈ lakshmana falam మేము కోద్దాం అనుకున్నాను, వాళ్ళు ఇంకా పండలేదమ్మా కొయ్యొద్దని అన్నారనమాట. మళ్ళీ ఈ లోపల ఎప్పుడైనా వెళ్తే కనుక మళ్ళీ చూస్తాను. చాలా అరుదైన పండునైతే ఇవాళ మీకు చూపించానండి. ఆ పువ్వు అయితే ఇలా ఉంటుందన్నమాట. చూడగానే సంపెంగ పువ్వా అని అనిపిస్తుంది మనకి. lakshmana falam పువ్వు అలా ఉంటుంది. ఆకులు కూడా పనిచేస్తాయి. అలాగే మీకు ఇంకొక కాయలు చూపించాను కదండి, చెట్టు దులుపుతున్నాము, అవైతే సింధూరం చెట్లు అన్నమాట. ఆ కాయలు పచ్చిగా ఉన్నప్పుడైతే ఆ కాయను మనం నలిపామంటే చక్కగా హనుమంతుల వారి సింధూరం రెడీ అవుతుందంట. అది నేను ఒక వీడియోలో చూశానండి. ఆ వీడియోలో చూడడం వల్ల నాకు ఈ మొక్క తెలిసిందనమాట చూడగానే. పచ్చికాయలు అయితే లేవండి, ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, అన్నీ ఎండిపోయినాయి. నేను వాటిల్నే కోసుకుని తెచ్చానమాట. అక్కడ వాళ్ళు అన్నారు కొద్దిగా నూనె వేసి నూరితే బాగా పనిచేస్తా సింధూరంలా అవుతుందని చెప్పారు. ఇదండి రోజు వీడియో. నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.